అయితే ప్రియులారా, ఇక్కడ పౌలు భక్తుడు గారు ఈ మాట పలకడానికి గల కారణము, జనరల్గా మన తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి ఆ వ్యక్తిని చూడు, మన పిల్లలకి చెప్పేది ఏమని చెప్తారు? ఆ వ్యక్తిని చూడు, అతను ఎలా చదువుతున్నాడో, అతను ఎలా ఉద్యోగం చేస్తున్నాడో, నువ్వు కూడా అలాగ ఉండాలి అని పిల్లలకి ఒక ప్రేరణ కలుగజేస్తారు. అలా ప్రేరణ కలుగజేసినప్పుడు ఏమవుతుందంటే, వాళ్ళు ప్రేరణ కానీ పొందితే, ఆ ప్రేరణ కానీ పొందినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే జీవితాల్లో కొన్ని లక్ష్యాలను ఏర్పరచుకొని ఆ లక్ష్యాలని సాధించే దిశగా వెళ్తూ ఉంటారు. ఇక్కడ కూడా మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, పౌలు భక్తుడు గారు ఈ మాట ఎందుకు చెప్పారు? ఎవరిని చూసి చెప్పారు? ప్రభు అయిన యేసుక్రీస్తుని చూసి చెప్పాడా, లేకపోతే ఇంకొక ఎవరినైనా ప్రేరణ కలిగి చెప్పాడా ఈ మాట అన్నది మనం అర్థం చేసుకోవాలి. అయితే ప్రియులారా, ఈ అపోస్తుల కార్యాల్లో మనకి ఒక వ్యక్తిని చూపిస్తారు. అపోస్తుల కార్యాలు 6వ అధ్యాయంలో ఒక వ్యక్తిని చూపిస్తారు. ఆ వ్యక్తి పౌలు జీవితాన్ని బాగా ఏం చేశాడంటే ప్రభావితం చేశాడు. ఎందుకు ప్రభావితం చేశాడంటే, ఆ వ్యక్తి పొందిన వేదన, శోధన, బాధలు అటువంటి ఎవరిని బట్టి పొందాడు అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తుని బట్టి ఆయన పొందాడు ఆ వేదన, బాధలు. ఆయన ఎవరో కాదు. అప్పుడు ఆయనని ఏం చేస్తున్నాడంటే, ఆయనని చంపేటానికి యూదులు ఆయనని చంపేటానికి పౌలు ఏం చేస్తున్నాడంటే, పౌలుగా మారకముందు సౌలు ఏం చేస్తున్నాడంటే, రోమా సైన్యంలో ఒక అధికారి, రోమా సైన్యంలో ఒక అధికారి కాబట్టి ఆయన యొక్క మరణాన్ని కూడా ఈయన ఒప్పుకున్నాడు. అంటే అతను చచ్చిపోతున్నప్పుడు పౌలు అక్కడ ప్రత్యక్షంగా ఉన్నాడు. అతన్ని చంపండి అని అనుమతి కూడా ఇచ్చిన వ్యక్తి అన్నమాట. అటువంటి వ్యక్తిని ఏం చేశాడంటే పౌలు జీవితాన్ని కూడా ప్రేరణ చేసి ఉండాలి. ఆయన ఎవరో కాదు, స్టెఫెన్. స్టెఫెను జీవించిన జీవితము విధానము కానీ, స్టెఫెను చేసిన అద్భుత కార్యాలు కానీ ఏంటంటే చాలా గొప్పగా ఉంటాయి. స్టెఫెను క్రీస్తు వలె జీవించాడు, క్రీస్తు వలె మరణించాడు. ఇది మనం తెలుసుకోవాల్సిన అద్భుత విషయం.